So hi friends, అందరికీ welcome back to our channel. So ఈరోజు వీడియో వచ్చేసి వేరుశనగ అవి ఇంటికి రావడానికి ఎన్ని కష్టాలు పడ్డామో చూసండి వీడియో. ఎన్ని తిప్పలు అయితే పడుతున్నాం వర్షాలు పడక. అప్పుడైతే వర్షం పడలే, ఫస్ట్లో పడింది కానీ ఇవి కొంచెం లేట్గా పీకినాం అనమాట. సో అందువల్ల వర్షాలు అయితే పడలేదు కానీ ఇంకా ట్యాంకర్తో వాటర్ తోలించి ఇగో చూడండి మొత్తం గట్టిగా ఉంటే తొక్కి తొక్కి మరీ పీకుతున్నా. ఇట్లా ఉంటాయి ఫార్మర్స్ లైఫ్. అండ్ ఇంకో చోట పోయేసి మొత్తం అన్నీ ఒక పక్క నుంచి అన్నీ పీకినాం అనమాట. పీకేసి ఒక చోట పెడతాం అనమాట. పెట్టేసి ఇంకా ట్రాక్టర్ తీసుకొచ్చుకుని అందులో వేసుకుని పోతాం అనమాట. అండ్ అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాయలు అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి కొన్ని చోట్ల, ఇంకొన్ని చోట్ల అయితే మంచిగా ఉన్నాయన్నమాట. మొత్తం గట్టిగా ఉండిద్ది అనమాట తీయడానికి. సో ఏదో ఒకలా కష్టపడి తీస్తున్నాం అనమాట. అన్నీ తీసేసి ఇంకా ఒక చోట పెట్టామన్నమాట. సో మీరు కూడా ఇలాగే చేస్తే కామెంట్ చేయండి తప్పకుండా. మొత్తం అన్నీ పీకినాం అనమాట చేతులతోనే. అంటే పొద్దున్నే వాటర్ తోలినాం అనమాట. వాటర్ తోలేసి ట్యాంకర్తో నీళ్ళు వదిలి పీకుతున్నాం అనమాట. ఇది అందుకే ఇంత ఫ్రీగా వస్తున్నాయి కొంచెం. మొత్తం అన్నీ ఇలాగే చేసామన్నమాట. వర్షాలు అయితే పడలేదు అప్పుడు. సో ఇలా ఉంటాయి వేరుశనగ కోయడం అంటే.